నమస్తే, welcome to swecha TV. రాష్ట్ర పౌర సరఫరాల శాఖలో జరిగిన భారీ కుంభకోణంపై ఇవాళ బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ఈడీ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ రోజు ఆయన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి నాంపల్లిలో అసెంబ్లీకి ఎదురుగా ఉన్న ఈడీ కార్యాలయానికి వెళ్లారు. అయితే సీఎం రేవంత్ రెడ్డితో పాటు పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కలిసి దాదాపు 1100 కోట్ల కుంభకోణానికి తెరలేపారని పెద్ది సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. గతంలోనే ఆయన పూర్తి ఆధారాలతో హైకోర్టులో ప్రజా ప్రయోజనాల వాద్యం దాఖలు చేశారు. ఆయన పిటిషన్లపై విచారణ చేపట్టిన ధర్మస్థానం నెల రోజుల్లో కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. కానీ 17 నెలలు గడిచినా ప్రభుత్వ కోర్టు ఆదేశాలపై స్పందించడం లేదు. ఈ క్రమంలోనే పెద్ది సుదర్శన్ రెడ్డి మొత్తం 715 పేజీల ఫిర్యాదును ఇవాళ ఈడీ అధికారులకు అందజేశారు. కుంభకోణంలో కాంగ్రెస్ మంత్రులు, ఎమ్మెల్యేలు, పెద్దలు, గతంలో ఇన్ఛార్జిగా పనిచేసిన వాళ్ళు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయినట్లుగా తెలుస్తుంది. కాగా మిల్లులలో నిల్వ ఉన్న 35 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్య సేకరణ పేరుతో 700 కోట్ల నుంచి 750 కోట్లు, మధ్యాహ్న భోజన పథకం కోసం 2.20 ఎల్ఎంటీల సన్నబియ్యం కొనుగోలు పేరిట మరో 5.300 కోట్లు, మొత్తం 5.1 వంద కోట్ల కుంభకోణానికి పాల్పడ్డారని పెద్ది సుదర్శన్ రెడ్డి ప్రధాన ఆరోపణ. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 2022-23 యాసంగిలో రైతుల నుంచి సేకరించిన మిల్లర్ల దగ్గర నిల్వ ఉంచిన 35 ఎల్ఎంటీల ధాన్యాన్ని విక్రయించేందుకు 3 నెలల కింద గ్లోబల్ టెండర్లు పిలిచారని తెలిపారు. అధికారంలోకి వచ్చిన 50 రోజులైనా గడవక ముందే జనవరి 25న కమిటీ వేసి అందులో మార్గదర్శకాలు జారీ చేశారని పేర్కొన్నారు. కింటాకు 2100 చొప్పున కొనుగోలు చేయడానికి రైస్ మిల్లర్లు ముందుకు వచ్చినప్పటికీ తిరస్కరించి కావాలనే గ్లోబల్ ట్రేడర్లను పిలిపించారని తెలిపారు. ప్రత్యేక నిబంధనలతో కేవలం 4 కంపెనీలకే టెండర్లు వచ్చేలా చేశారని సుదర్శన్ రెడ్డి ఆరోపించారు. అందులో Kendriya Bhandar, LG industrial, Hindustan company, నాకాఫ్ అనే 4 సంస్థలు బిడ్లను దక్కించుకున్నాయని పేర్కొన్నారు. గురుకులాల్లో కాంట్రాక్ట్ దక్కించుకున్న తర్వాత సరిగ్గా పనిచేయనందుకు గాను కేంద్రీయ భండార్ అనే సంస్థను 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వం బ్లాక్ లిస్ట్ పెట్టినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ సంస్థ కోసం నిబంధనలను సడలించిన విషయం పెద్ది సుదర్శన్ రెడ్డి తన ఫిర్యాదులో పేర్కొన్నట్లు తెలుస్తుంది.